bollywood నటి ఎంపీ కంగనా రనౌత్ అభ్యర్థిత్వం ప్రమాదంలో పడింది. హిమాచల్లోని మండి నియోజకవర్గం నుంచి తొలిసారిగా లోక్సభకు ఎంపీగా గెలిచిన కంగనాకు బుధవారం Himachal Pradesh హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు తాను దాఖలు చేసిన నామినేషన్ పత్రాలను అన్యాయంగా తిరస్కరించారంటూ కిన్నౌర్ వాసి పిటిషన్ దాఖలు చేశారు. అంతేకాకుండా కంగనా ఎంపీ పదవిని రద్దు చేయాలని కూడా పిటిషన్లో డిమాండ్ చేశారు. ఈ పిటిషన్ ఆధారంగా కంగనాకు హైకోర్టు నోటీసులు జారీ చేస్తూ ఆగస్టు ఇరవై ఒకటిలోగా వివరణ ఇవ్వాలని ఆదేశించింది. మండీలో కాంగ్రెస్ అభ్యర్థి విక్రమాదిత్య సింగ్ను బీజేపీ తరపున పోటీ చేసిన కంగనా డెబ్బై నాలుగు వేల ఏడు వందల యాభై ఐదు ఓట్లతో ఓడించారు. అదే ఎన్నికలలో పోటీ చేయడానికి తాను దాఖలు చేసిన నామినేషన్ పత్రాలను తప్పుడు కారణాలతో తిరస్కరించారని పేర్కొంటూ లాయక్ రామ్ నేగి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అలాగే కంగనా రనౌత్ ఎన్నికను కూడా పక్కన పెట్టాలని విజ్ఞప్తి చేశారు. రామ్ నేగి మాజీ అటవీ శాఖ ఉద్యోగి. ఎన్నికలలో పోటీ చేసేందుకు తాను ముందస్తుగానే ఉద్యోగ విరమణ చేసినట్లు అతడు తన పిటిషన్లో పేర్కొన్నాడు. నామినేషన్ పత్రాలతో పాటే డిపార్ట్మెంట్ నుంచి పొందిన నో డ్యూ సర్టిఫికెట్ కూడా జత చేసినట్లు తెలిపారు. కానీ విద్యుత్తు, తాగునీరు, టెలిఫోన్ విభాగాల నుంచి కూడా సర్టిఫికెట్స్ తీసుకురావాలని రిటర్నింగ్ అధికారి ఆదేశించారని, అందుకు ఇచ్చిన ఒకరోజు గడువులోనే తాను అన్ని సర్టిఫికేట్స్ తీసుకెళ్లినప్పటికీ తన నామినేషన్ తిరస్కరించారని అన్నారు. తన నామినేషన్ పత్రాలను అంగీకరించి ఉంటే తాను అక్కడ గెలిచేవాడినని, అందుకే కంగనా ఎన్నికను పక్కన పెట్టాలని కోర్టుకు విజ్ఞప్తి చేశారు రామ్ నేగి. కంగనా ఎంపీ పదవిని రద్దు చేసి మళ్లీ మండి ఎన్నికలు నిర్వహించాలని నేగి కోర్టును ఆశ్రయించారు. నేగి దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ జ్యోత్స్నా రేవాల్ కంగనాకు నోటీసు పంపి ఆగస్టు ఇరవై ఒకటిలోగా సమాధానమివ్వాలని ఆదేశించారు.